సింధూర దగ్గరికి వాళ్ళ అమ్మ నాన్న అలాగే వాళ్ళ చెల్లి వస్తారు. ఇక వాళ్ళు రాగానే నాన్న ఏంటి ఇలా వచ్చారని చెప్పి సింధూర అయితే అడుగుతూ ఉంటుంది. అది విని వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా నువ్వు చేస్తున్న పనేమి మాకు నచ్చటం లేదు. నువ్వు ప్రేమలో పడ్డావు అన్నప్పటి నుండి నా కంటి మీద కునుకు లేదు. నువ్వు కానీ మర్యాదగా చంచలమ్మ గారు చెప్పిన పెళ్లి చేసుకోకపోతే మర్యాదగా ఉండదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే అప్పుడు పూజలో సింధూర చంటి తిన్న తర్వాత చంటి తిన్న ఆకులోనే భోజనం చేసింది. అది గుర్తు తెచ్చుకొని వాళ్ళ అమ్మ అయితే ఇదంతా మాకు అప్పుడే తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని సింధూర ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటారు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇదే నీకు ఆఖరిసారిగా చెప్పడము, నీకు మళ్ళీ మళ్ళీ చెప్పము. తల వంచుకొని కౌశల్ గారితో పెళ్ళికి సిద్ధమవ్వు, లేదంటే మేము ఇక్కడి నుండి వెళ్ళము, మా శవాలు మాత్రమే వెళ్తాయి, అర్థమవుతుందా? చంచలమ్మ గారు చెప్పింది చెప్పినట్టు చెయ్యు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. అది కాదు నాన్న, ఒకసారి నేను చెప్పేది వినండి అని సింధూర అన్నా సరే ఇంకేం మాట్లాడొద్దు నాతో అని చెప్పి వాళ్ళ నాన్న అయితే సింధూరకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Thanks for watching friends, please subscribe.